సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఏదైతే వృద్ధులకు కావచ్చు, ఒంటరి మహిళలకు కావచ్చు, అదేవిధంగా వితంతులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, ఇతర వర్గాలకు చెందిన వారికి కూడా గతంలో ఏదైతే పెన్షన్ ఉందో దానికంటే ఎక్కువ మోతాదులో చేయూత అనే పథకం కిందనైతే పెన్షన్ ఇస్తా అని చెప్పిన సందర్భం అవుతుంది. దీనివల్లనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే వికలాంగులు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, లేకుంటే పూర్తి మొత్తంలో గతంలో ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు పెన్షన్స్ పెరుగుతుందనే ఆశతోటి మార్పు ఏదైతే చేస్తామన్నారో దాని ఆశతోటి అయితే ఓట్లేసి గెలిపించుకున్నామని అయితే వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఈరోజు అశోక్ నగర్లో ఉన్నటువంటి ఏదైతే ఇందిరా పార్క్ సమీపాన్ని ఉన్నటువంటి ధర్నా చౌక్ వద్ద ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దీనికి జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కూడా హాజరైన పరిస్థితి ఉంది. దీని గురించి పూర్తి మొత్తంలో మనతో మాట్లాడడానికి Telangana muscular dispose association M Ravikumar గారు మనతో అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో గతంలో ఉన్నటువంటి పెన్షన్ మళ్ళీ పెంచి చేయూత కింద ఇస్తా అన్న రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఎలాంటి దాని మీద కార్యాచరణ రూపొందించలేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి మనం ఎవరిని నమ్మేటట్లేదు. అంటే తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం వస్తే మన బతుకులు మారుతాయి, ఒక మార్పు జరగాలనే ఒక సంకల్పంతో అందరూ కూడా పట్టం కట్టి ఓట్లేసి గెలిపిస్తే మరి సంవత్సరం అవుతున్నా మరి వారు ఇచ్చినటువంటి గ్యారంటీలో 6 గ్యారంటీలో వికలాంగుల పెన్షన్ మాటే లేదు. మరి 4,000 ఉన్న పెన్షన్ 6,000 ఇస్తామన్నారు. అదేవిధంగా మా యొక్క చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి మాకు న్యాయం చేస్తామన్నారు. కానీ మాకు ఇచ్చిన హామీని మరిచి వాళ్ళు ఈరోజు విజయోత్సవాలు జరుపుకుంటామని అంటున్నారు. అంటే మమ్మల్ని మోసం చేసి వీళ్ళు ఏ విధంగా విజయోత్సవాలు జరుపుకుంటారని మేము అడుగుతున్నాం. మరి దివ్యాంగులని ఇబ్బందులకు పెట్టి మీరు మానసికంగా మీరు ఇబ్బంది పెడితే మీరు రేపు ఈ ప్రభుత్వం సంతోషంగా ఉంటుందా, ఎన్ని రోజులు ఉంటుంది అనేది మేము వికలాంగులము మరి నిలదీసి గట్టిగా అడుగుతున్నాం.
ఎలక్షన్లో చాలా మంది వరకు అయితే ఎవరైతే గతంలో పెన్షన్ తీసుకున్నారో వాళ్ళు కూడా చేయూత పెన్షన్ వస్తే మాకు మందులు సకాలంలో తీసుకోవచ్చు, అదేవిధంగా ఆహారం కూడా సరైన టైంలో తీసుకోవచ్చు, మాకు కొద్దిగా చేదోడు వాదోడుగా ఉంటుందనే ఉద్దేశంతో అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డిని మీరు ఏమైనా కలిసే ప్రయత్నం ఏమైనా చేసిరా దీని గురించి? మరి
చాలా ఒక సంవత్సరంగా మేము ముఖ్యంగా ఈ యొక్క మస్కులర్ డిస్టర్బ్ అనేది చాలా భయంకరమైన పరిస్థితి. మేము అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు రాని పరిస్థితి. అలాంటిది మేము సంవత్సరంగా ఒక 100 మంది దాకా మేము చాలా ప్రయత్నాలు చేశాం. ప్రజాభవన్కి వెళ్ళాం, ముఖ్యమంత్రిని కలవడానికి ప్రతి ప్రయత్నం చేస్తున్నాం, ఎక్కడ కూడా అనుకూలంగా లేదు. ఉప ముఖ్యమంత్రి గారిని కలిసాం, మరి ఆరోగ్య శాఖ మంత్రిని కలిసాం, అందరిని కలిసాం, సీతక్క గారిని కలిసాం. ఎవరిని కలిసినా కూడా మా సమస్యలు
అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, ప్రజలకు చేరువగా ఉంటుంది, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రతి క్షణం కూడా పనిచేస్తుంటామని చెప్తుంటారు కదా. మరి మీరు సంవత్సరం కాలం పాటు ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రజాపాలనే కదా, వాళ్ళు మిమ్మల్ని దగ్గర పిలిచి మీ బాధలు తెలుసుకునే ప్రయత్నం ఏం చేయలేదా?
లేదు, ప్రయత్నం చేయలేదు. ఇందులోనే అర్థమవుతుంది కదా, కదలిని వాళ్ళం మాలాంటి వాళ్ళం వెళ్ళి ప్రయత్నం చేసిన మా సమస్యలు పరిష్కారం కాలేవు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఏ హామీ కూడా వికలాంగుల విషయంలో అమలు కాలేదు.
దానికి మేమే నిదర్శనం. ఎందుకంటే ఒక సంవత్సరంగా ప్రయత్నాలు చేసి కదలలేని పరిస్థితి ఉండి మేము ఈరోజు ఇక్కడికి ధర్నాకు రావాల్సిన అవసరం ఏముంది? ఇంత చలిలో చాలా కష్టమైన పరిస్థితి మాది. మేము ఇక్కడికి వచ్చామంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో దీన్ని చూసినా అర్థమవుతుంది జనాలకు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే మార్పు, మార్పు, కాంగ్రెస్ పార్టీ అయితే మార్పు వస్తుంది అని చెప్పారు కదా.
పక్క రాష్ట్రంలో 15,000 పెన్షన్ ఇస్తుంది మాలాంటి వాళ్ళకి, మరి ఇక్కడ కూడా ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ధనిక రాష్ట్రం అని చెప్తారు, మరి ఇది బంగారు తెలంగాణ అని చెప్తారు. మరి తెలంగాణలో ఎందుకు ఇలా? పక్క రాష్ట్రంలో చూసుకుంటే 15,000 పెన్షను వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. మరి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారికి గురువు అని చెప్తారు. మరి గురువుని చూసన్నా ఈ ముఖ్యమంత్రి నేర్చుకోవాలని మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
అంటే ఈ మస్కులర్ డిస్ట్రోఫీ ఏదైతే వ్యాధి ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు బాధితులు?
4000 మంది ఉంటారు. చాలా ఘోరమైన పరిస్థితి. కొంతమంది అయితే చిన్న వయసులోనే చనిపోతారు. ఒక్కొక్కరి పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి చాలా డేంజర్గా ఉంటుంది. నేనే 1 మంత్ కింద హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను. మాకు హెల్త్ కార్డు ఇవ్వమని కూడా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఎక్కడ కూడా మేము అడిగింది అమలు చేస్తలేరు. మాకు ఏంటంటే ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక సదుపాయం, ఒక ట్రీట్మెంట్ మాకు. ఎందుకంటే ఒక్కో సందర్భంలో ఐసీయూ ఇది పెట్టవలసిన అవసరం ఉంటుంది. పోతే కళ్ళ ముందర ప్రాణాలు వదిలి కూడా చూసే పరిస్థితి. చాలామంది చనిపోయారు మా గ్రూప్లో. ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అనేది చాలా డేంజర్. మాకు ఖచ్చితంగా ప్రభుత్వం, ప్రైవేటు ఆసుపత్రిలో మాకు ఖరీదైన వైద్యము ఎలాంటి షరతులు లేకుండా కల్పించాలని ప్రభుత్వానికి కోరుతున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారు? వాస్తవంగా ఈ ఏదైతే వ్యాధి ఉందో వ్యాధి వల్ల ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారు? మీరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది?
అన్న దీనికి ట్రీట్మెంట్ లేదంటున్నారు అన్న. ఇది మస్కులర్ డిస్ట్రఫీకి, కండరాల క్షీణతకి ట్రీట్మెంట్ లేదంటున్నారు. ఉన్న రోజులు సేవ చేయించుకోవాలి. మేము తల్లికి చేయబోయి తల్లి మాకు చేస్తుంది అన్న. అన్నీ మా మంచం మీదనే. డబల్ బెడ్రూమ్లు అన్నారు, ఆ స్లిప్ ఇచ్చిండ్రు కానీ డబల్ బెడ్రూమ్ రాలే. ఇప్పుడు పింఛన్లు పెంచుతామంటే ఆశతోటి ఓట్లు వేస్తే అది రాలేదు. ఇక మాకు ఏ మార్గం లేదన్న. అయితే ఇవ్వండి, చనిపోనికి పర్మిషన్ ఇవ్వండి, అయితే మాకు పింఛన్ అన్న పెంచండి. మా కేర్టేకర్
ఎలక్షన్ల టైంలో మీరు ఓటు వేయడానికి ఇబ్బంది పడతారని మీ ఇంటికి ఆటోలల్లా లేకపోతే వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. మరి ఇది రోజు కాంగ్రెస్ నాయకులు మీ దగ్గరికి వచ్చి మీ బాధలను ప్రభుత్వాన్ని తెలియజేసే ప్రయత్నం ఏం చేయలేదా?
ఏం చేయలేదన్న, ఏం చేయలేదు. ఎన్నిసార్లు పోసినా కలిసినా ఏం చూస్తాం చేస్తాం చూస్తాం చేస్తాం అంతేగాని ఏం ఫైదా లేదన్న.
సరే, ముఖ్యమంత్రి కంటే బిజీ షెడ్యూల్ ఉండొచ్చు, బిజీ షెడ్యూల్స్ లేకపోతే అందుబాటులో ఉండకపోవచ్చు. మరి మంత్రులకు కావచ్చు కానీ స్థానిక ఎమ్మెల్యేలకు ఏమైనా చెప్పే ప్రయత్నం ఏమైనా చేసారు?
అన్న అన్ని లెటర్లు వేసినాము, పోస్టల్ కార్డులు వేసినాము, అన్నీ చేసినాము అన్న. కానీ ఎక్కువ దానికి నో రిప్లై అన్న.
అంటే ప్రజాభవన్లో ప్రజావాణి ప్రోగ్రాం కూడా పెడుతున్నారు. ఇక అక్కడ ఇద్దరు మంత్రులు కూడా అవైలబుల్ ఉంటారని ముఖ్యమంత్రి చెప్పిండు. మరి మీరు ఏమైనా పోయి అక్కడ అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి ఏమైనా ఉండేనా?
అక్కడ కూడా పోయినామన్న, పోయి అప్లికేషన్ మా అధ్యక్షుల వారు అన్నీ పెట్టిండ్రు అన్న. మా వాళ్ళు మా తరఫు కొట్లాడుతున్నారు. ఎందుకంటే మేము మంచం మీద లేచి పరిస్థితి. ఇప్పుడు నేను మంచం మీదగా ఎవరైనా ఇట్లా లిఫ్ట్ చేస్తేనే మంచం మీద, లేకుంటే ఇట్లా. అయితే మా అధ్యక్షులు అందరు కొట్లాడుతున్నారు. మేము కూడా వాళ్ళు రమ్మంటే మేము కూడా పోతున్నాం, కష్టపడి ఎట్లనో ట్రై చేసి పోతున్నాం. కానీ మాకు అయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సహకరిస్తలేదన్న.
అంటే గతంలో ఆసరా పెన్షన్ ఉంటుండే కదా, దాన్ని ఆసరా పెన్షన్ అవి ఏం సరిపోతే వాళ్ళకు ఏం సరిపోవు, దాన్ని ఇంకా డబల్ చేస్తామనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎజెండా పెట్టుకొని ముందటికి ఎలక్షన్లో తిరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చింది, మీకు న్యాయం చేస్తలేదు, ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
ఏం చెప్తామన్నా, చెయ్యాలా, ఎట్లన్నా చెయ్యాలా, లేకుంటే మాదేందో మేము సాధిస్తామన్నా.
అంటే వీళ్ళు ఇప్పుడు విజయోత్సవాలకు ముందుకెళ్తున్నారు, సిద్ధమవుతున్నారు. మరి మీలాంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూనే మరో పక్క విజయోత్సవాలు చేయడం పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
అన్న అందరికీ మంచి చేస్తేనే విజయోత్సవాలన్న నలుగురు చెప్పుకుంటారు. ఇట్లా అందరు వికలాంగులని ఇది చేసి ఏం విజయోత్సవాలు అని అవి చెప్పండి, ఇవి తప్పు అసలు. ఇది అయితే చాలా రాంగ్ అన్న.
మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులు కంప్లీట్గా వీళ్ళు లేచి నడవలేని పరిస్థితి. వీళ్ళు హాస్పిటల్లోకి వెళ్తే ఐసీయూలు ఉండి కరెక్ట్ వీళ్ళకు ట్రీట్మెంట్ కూడా అందించే పరిస్థితులు లేవని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ట్రీట్మెంట్ కూడా ప్రభుత్వం అంటే గవర్నమెంట్ తరఫున కావచ్చు, ప్రభుత్వం తరఫున కావచ్చు, ఎలాంటి అవగాహన లేదని అయితే చెప్తున్నారు. మొత్తానికి ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు మీరు?
గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేరుకు మాత్రం కాలయాపన జరుగుతుంది. 6,000 రూపాయలు చేస్తా అన్నాడు, 60 పైసలు కూడా చెయ్యలేదు. ఇది మాత్రం ఆరంభం మాత్రమే. ఇది స్టార్ట్ అయింది. ఇది రావణ కాష్టలాగా తగులుతుందా, మరి రథసారథిలాగా మా ఎంబడి ఉంటాడా అనేది ఆయన విజ్ఞప్తికే మేము వదిలేస్తున్నాం. కాబట్టి మేము ఆదిత్య డిజేబుల్ క్యాజువల్ సొసైటీ నుంచి కోరుతున్నాం. బస్ పాసెస్ మాకు ఇస్తానని జియో 27 వచ్చినప్పటికీ కూడా దాన్ని తుంగలో దొక్కుతున్నాడు. అతను కేవలం మినిమం నీడ్స్ ఇవ్వడానికే ఇబ్బంది పెడుతున్నాడు. మరి ప్రజాపాలన ఏం చేస్తున్నాడు అనేది మీకే విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు పెన్షన్ అయినా సకాలంలో పడుతున్నాయా మీకు?
పడతలేవు సార్. టైం వన్ మంత్ అతని దగ్గరనే ఉంటుంది సార్.
25 25 అట్లా పడుతుంది.
అది 1 మంత్ పింఛన్ అతని దగ్గరనే ఉంటుంది.
ఓకే, మరికొంతమంది ఎవరైతే ఈ కండక్ట్ చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి చెప్పండి.
అది నాకు నెలకి ఇది నేషనల్ పార్టీ అన్నారు. నేషనల్ పార్టీ అయితే నాకు కన్ను పోయింది, 18 సంవత్సరాలు అయింది. గవర్నమెంట్ ఇప్పటి వరకు నాకు 25 లక్షలు ఖర్చు అయింది. కానీ గవర్నమెంట్ ఎలాంటి హెల్త్ కార్డు కూడా లేదు. నారా ఇల్లు ఇస్తా ఉన్నారు, డబల్ రూమ్ ఇస్తా అన్నారు. 2016లోనే రాసుకున్నారు. కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినాక 2018లో శర్మ కలెక్టర్ గారు రాసుకున్నారు. కానీ ఇప్పటివరకు డబల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు. అద్దె కట్టుకోలేకపోతున్నా నేను. నాకు 25 లక్షలు లేని హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక అప్పుడు నేషనల్ పార్టీ అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి గారే సీఎం, ఉమ్మడి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి. కాబట్టి నాయన దయించి ఇప్పటికైనా వికలాంగులందరికీ మీరు ఎట్ట మేనిఫెస్టోలో ప్రమాణ స్వీకారం చేశారు మీరు నవంబర్లో, డిసెంబర్లో డిసెంబర్ నుంచి మీరు అందరికీ ప్రతి ఒక్కళ్ళకి 2,000 కట్టి ఇవ్వాలని కోరుకుంటున్నాం. 1వ తారీఖే మీరు వేస్తే బాగున్నారు. మీ గురువు గారేమో 1వ తారీఖే ఇంటింటికి తిరిగి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, కానీ మీరు ఇవ్వట్లేదు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇంత మా పొట్టలే కొట్టాలనా మీరు?
మంత్రులు అంటున్నారు సకాలంలో పెన్షన్స్ ఇస్తున్నామని చెప్తున్నారు.
ఇవ్వట్లేదు. సకాలంలో 25వ తారీఖు వేస్తారు, లేదంటే 5, 6, 7 తారీఖుల్లో వేస్తారు.
గత ప్రభుత్వం ఎట్లా ఇస్తుండే, టైంకి ఇస్తుండేనా?
టైంకి ఇస్తుండే. టీఆర్ఎస్ ఉండంగా, బీఆర్ఎస్ ఉండంగా టైంకి ఇస్తుండే. 1వ 2వ తారీఖు పడేవి. ఇప్పుడు 6, 7, 8వ తారీఖు పడుతున్నాయి. 25వ ఏ నెలది ఏ నెలలో పడుతుందో కూడా తెలియట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీకు హెచ్చరిస్తున్నాం, మేము దివ్యాంగులు అంతా మీరు 1వ తారీఖు కానీ 2వ 3వ తారీఖునే పింఛన్లు వేయాలా, పాత బకాయి కూడా మొత్తం వేయాలని మేము చాలా బాధల్లో ఉన్నాం. నాకు హెర్నియా, నాకు కన్ను పోయింది, బ్రెయిన్ ఆపరేషన్ అయింది, బాంబ్ బ్లాస్ట్లో తల నుంచి హెర్నియా, అల్సరు, క్యాన్సర్ 3 రోగాలు ఉన్నాయి నాకు, 3 జబ్బులు ఉన్నాయి. ఒక్క షీట్ వచ్చేసే 4000 నేను వాడే మాత్రలు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మా ఇందు దయ ఉంచి మీరు దళిత బంధు పెట్టారు కదా, మాకు కూడా వికలాంగ బంధు పెట్టమని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
ఎన్ని నెలలు ఉన్నది పెండింగ్ బకాయిలు? ఎన్ని నెలలు ఉన్నాయి పెన్షన్?
బకాయిలు అయితే ఏం లేవు, ఏ నెల కాకపోతే కరెక్ట్ డేట్కి పట్టలేదు. డేట్కి
అంటే ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారు పెన్షన్ సకాలంలో ఇవ్వకపోవడం వల్ల?
మేము మెడిసిన్స్ అవి వాడుతుంటాం కదా, ఏజ్ కూడా నాది 74, ఇప్పుడు 74 సంవత్సరాలు. కాబట్టి సకాలంలో ఏమని నేను కోరుకుంటున్నా. ఈ కన్ను కూడా సరిగ్గా కనపడదు, ఇందులో కూడా ముక్కలు వచ్చినాయి ఎల్వి ప్రసాద్లో, నేనే చేయించుకున్నా. ఫస్ట్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రాజశేఖర రెడ్డి గారే చేయించారు అప్పుడు యశోదాలో. ఏ హాస్పిటల్ వెళ్ళినా చాలా డేంజర్ కేసు ఇది తీసుకోమన్నారు. ఈ కన్ను దీనికి లెన్స్కే 5 లక్షలు అయినాయి నాకు. ఈ దీంట్లో కూడా ముక్కలు వచ్చినాయి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అన్నారు కదా, మరి మార్పు వచ్చిందా నిజంగానే?
మార్పు అంటే చేస్తే వస్తుంది, చేయట్లేదు. మీరు అనుకున్న మీరు అన్నారు నేషనల్ పార్టీ కదా, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హామీలు ఇచ్చారు, కానీ హామీలకి గ్యారంటీలు లేవు. గ్యారంటీ అన్నారు, గ్యారంటీ కాదు అది, వారంటీ కాదు, గ్యారంటీ కాదు, ఏది కాదు.
అంటున్నారు కదా 6 గ్యారెంటీలు కూడా, 6 గ్యారెంటీలు ఇచ్చేసినాం అంటున్నారు కదా.
ఏమండి ఎక్కడిచ్చారు? గ్యాస్ పడుతున్నాయి. నాకు బస్ పాస్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినాకే, కాంగ్రెస్ వచ్చినాకే నాకు బస్ పాస్ ఒకటి ఇచ్చారు. అదేం ప్రాబ్లం లేదు. పాపం ఇతనికే ఇవ్వలేదు బస్ పాసు. చాలామంది అందరికీ ఫ్రీ బస్ పాస్లు ఇవ్వమని కోరుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి నాకు కాంప్లిమెంటరీ బస్ పాస్ కూడా ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాకే. ఇదివరకు 50% ఉండేది. ఇది ఇతంది.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వికలాంగులు ఉన్నారో చాలా వరకు మెడిసిన్స్కే తీసుకొని ఇబ్బంది పడుతున్నాం.
ఆయన రమీజ్.
మాకు సుమారు 2000 నుంచి 4000 వరకు ఖర్చు అవుతుంది. కాకపోతే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏం తోడ్పాటు అందట్లేదు. మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పింఛన్ కూడా సకాలంలో పడట్లేదు. ఇక 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఎప్పుడు పడుతుందో తెలియని పరిస్థితి. దానివల్ల మేము మానసికంగా కూడా చాలా వరకు అయితే కుంగిపోతున్నాం అని అయితే వీళ్ళు చెప్తున్నారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అదేవిధంగా ఒంటరి మహిళలు కావచ్చు, ఏదైతే గీత కార్మికులు కావచ్చు, ఇంకా సంబంధించిన ఏదైతే కుల వృత్తాలకు సంబంధించి ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో అవి కూడా సకాలంలో అందట్లేదని అయితే చెప్తున్నారు. ఆ పెన్షన్స్ పెరగడేమో దేవుడేరు కానీ మాకున్న పెన్షన్స్ కూడా టైంకి ఇవ్వాలని అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పెన్షన్స్ పెంచుతామని రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, ఇప్పుడు పెన్షన్స్ పెంచకపోవడం కాక ఏదైతే ఉన్నటువంటి పెన్షన్స్ కూడా టైంకి ఇస్తలేరు, దానివల్ల మేము చాలా వరకు ఇబ్బంది పడుతున్నామని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
నా పేరు శ్రీనివాసులు, విహెచ్పిఎస్ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిజంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఇందిరా పార్కు నడిబొడ్డున 33 జిల్లాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ భారీగా తరలిరావడం జరిగింది. ఎందుకు అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వము వికలాంగులకు 4000 పింఛన్ నుంచి 6000 పింఛన్ పెంచుతానని, అదేవిధంగా చేయూత పింఛన్దారులు 2016 నుంచి 4016 పెంచుతానని మరి మేనిఫెస్టోలో పెట్టి దానికి 11 నెలలు సమయం గడుస్తున్నా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు చిన్నచూపే చూస్తుందని మనకు తెలియజేస్తుంది. ఈరోజు మరి ఇందిరా పార్క్ వద్ద మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 33 జిల్లాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ తండోపతండాలుగా రావడం జరిగింది. ఇకనైనా మరి రేవంత్ రెడ్డి గారు మా మీద దయ ఉంచి మేము కోరుతున్నాం, వికలాంగుల హక్కుల చట్టం 2016 పూర్తిగా అమలు చేసి మహిళలకు మాత్రమే మరి ఉచిత బస్ పాసు ఇవ్వడం జరిగింది. మరి వికలాంగుల పరిస్థితి ఏందని మేము తెలియజేస్తూ మరి నాగర్ కర్నూలు జిల్లా నుంచి దాదాపుగా 150 మంది వికలాంగులు రావడం జరిగింది. ఇకనైనా డిసెంబర్ 2 లోపైనా సరే ఖచ్చితంగా వికలాంగులకు 6000 పింఛన్లు పెంచాలని, చేయూత పింఛన్దారులకు 2000 నుంచి 4000 వరకు ఖచ్చితంగా పెంచాలని తెలియజేస్తూ,
అంటే ఇక్కడేమో మాకు సంక్షేమ పథకాలు ఏం కూడా అందుతలేవని వీళ్ళు చెప్తున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విజయోత్సవాలకు తయారవుతున్నాయి. ఏడాది పాలన సక్సెస్ఫుల్గా విజయవంతం చేసినామని ఏదైతే విజయోత్సవాలు నిర్వహించడానికి వాళ్ళు ముందుకెళ్తున్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఇది మొత్తము 6 గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. కానీ వికలాంగులకు పూర్తిగా ఏ మాత్రము మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు పూర్తిగా నెరవేర్చలేదు. విజయోత్సవం విజయోత్సవం అంటున్నారు కానీ వికలాంగులకు ఎక్కడ న్యాయం జరిగిందని ప్రశ్నిస్తున్నాం. ఎవరికి వికలాంగులకు బస్ పాస్లో చూస్తే మహిళలు మాత్రమే వికలాంగులకు కేటాయించినటువంటి సీట్లలో కూడా కూర్చున్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు లేదు. ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నా ఏంటంటే 11 నెలలు పూర్తి అవుతున్నప్పటికీ వికలాంగుల పట్ల చిన్న చూపే చూస్తుందని తెలియజేస్తూ ఖచ్చితంగా వికలాంగులకు న్యాయం చేయకపోతే భారీ ఎత్తున కలెక్టర్ల ఎదుట ఖచ్చితంగా దీక్షలు చేపడతామని తెలియజేస్తున్నాం వికలాంగుల తరపున విహెచ్పిఎస్.